ధనవంతుడైన తండ్రి వర్సెస్ పేద తండ్రి, నిజమైన సంపద ఎవరిది? రాహుల్, సతీష్ ఇద్దరూ స్నేహితులు. రాహుల్ తండ్రి విజయవంతమైన వ్యాపారవేత్త, అపారమైన ధనాన్ని సంపాదించాడు. సతీష్ తండ్రి కూలీ పనిచేసి కుటుంబాన్ని పోషించేవాడు. ఒకసారి రాహుల్ తన తండ్రితో కలిసి విదేశాలకు వెళ్లాడు. ఫైవ్ స్టార్ హోటళ్లలో ఉండి ఖరీదైన వస్తువులు కొనుగోలు చేశాడు. అదే సమయంలో సతీష్ తన తండ్రితో కలిసి వ్యవసాయ క్షేత్రానికి వెళ్లి పనిచేసి కుటుంబంతో సరదాగా గడిపాడు. ఒకరోజు రాహుల్, సతీష్ ఇద్దరూ తమ అనుభవాలను పంచుకున్నారు. రాహుల్, నా తండ్రి గొప్ప ధనవంతుడు. నేను ఏది కావాలన్నా వెంటనే లభిస్తుంది అని గర్వంగా చెప్పాడు. సతీష్ నవ్వి, నా తండ్రి సంపద డబ్బులో లేదు, ప్రేమలో ఉంది. మా కుటుంబం కలిసుంటే అదే అసలైన సంపద అని చెప్పాడు. ఆ మాటలు రాహుల్ హృదయాన్ని తాకాయి. ధనం ఉన్నా తన తండ్రి బిజీగా ఉండి కుటుంబంతో ఎక్కువ సమయం గడపలేనని గుర్తించాడు. కాని సతీష్ తండ్రి తక్కువ సంపాదించినా కుటుంబంతో సంతోషంగా ఉంటాడని అర్థమైంది. నిజమైన సంపద డబ్బు మాత్రమే కాదు, ప్రేమ, అనుబంధం, ఆనందం కూడా ముఖ్యమే అని రాహుల్ అర్థం చేసుకున్నాడు. సంపద కేవలం బ్యాంక్ ఖాతాలో కాదు, హృదయంలో ఉండాలి అని అతడు గుర్తించాడు. ఈ కథ బాగుందా, ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మరి ఎన్నో kathalu కోసం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.